Hi friends, welcome to another mini vlog. మీరు ఎప్పుడైనా lepakshi వెళ్ళారా? పోనీ lepakshi బసవయ్య లేచి రావయ్య అని అడివి బాపిరాజు గారు రాసిన అద్భుతమైన పాట విన్నారా? ఆ నందే ఈ 15 అడుగుల ఎత్తు ఉన్న ఏకశిలా నంది అండి. ఆల్మోస్ట్ లేవడానికి సిద్ధంగా ఉన్నట్టుండే ఈ నంది lepakshi Veerabhadraswamy temple కి అతి సమీపంలో ఉంది. lepakshi ఏపీలో ఉన్న హిందూపూర్కి 12 కిలోమీటర్స్లో ఉంది. బెంగళూరు నుండి అయితే 120 కిలోమీటర్స్ వస్తుంది. మేము కారులో వెళ్ళాము. అసలు lepakshi అనే పేరు రావడానికి కారణం జటాయు మోక్షం పొందిన ఈ ప్రదేశమే. రావణుడు సీతాదేవిని అపహరించినప్పుడు జటాయు రావణుడితో పోరాడతాడు. అప్పుడు రావణుడు జటాయు రెక్కలు విరిచేయగా రాముడు మోక్షాన్ని ప్రసాదిస్తాడు. అందుకే ఈ ప్రదేశానికి లయపక్షి అని పేరు. కాలాంతరం అది లేపాక్షిగా పిలువబడుతుంది. ఇక్కడ వీరభద్రస్వామి టెంపుల్లో చాలా అద్భుతాలు, మరెన్నో వింతలు దాగి ఉన్నాయి. అచ్యుతరాయల వారు 15వ శతాబ్దంలో విజయనగరాన్ని పాలించిన సమయంలో కోశాధికారి అయిన విరూపన్న, ఆయన తమ్ముడు వీరన్న ఈ గుడి నిర్మాణాన్ని రాజుకు తెలియకుండా చాలా రోజులు గోప్యంగా నిర్మించారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ నాట్య మండపం అప్పటి శిల్పుల నైపుణ్యాన్ని మన కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తుంది. అసలు ఈ మండపం థీమ్ ఏమిటంటే నటరాజ స్వరూపంలో ఉన్న శివుడు నాట్యం చేస్తుండగా పార్వతీదేవితో పాటు సకల దేవతలు అందులో పాలు పంచుకుంటున్నట్టు ఎంతో అద్భుతంగా చెక్కారు అప్పటి శిల్పులు. వీటితో పాటు ఆ మహాశివుని గాథలు ఎన్నో మనం ఈ నాట్య మండపంలో చూడవచ్చు. మీకు తెలుసా, ఈ మండపంలో 70 పిల్లర్స్లో ఒక్క పిల్లర్ని మాత్రమే హ్యాంగింగ్ పిల్లర్ అంటామని? ఎందుకంటే అది నేలకు ఆనుకుని ఉండదు. దీని కింద నుండి ఒక సన్నటి క్లాత్ని మనం ఒకవైపు నుండి మరోవైపుకి తీసుకురావచ్చు. ఇది ఒక ఆర్కిటెక్చరల్ వండర్ అనే చెప్పాలి. ఈ temple మొత్తంలో అరౌండ్ 876 పిల్లర్స్ ఉన్నాయి తెలుసా అండి. అలాగే ఈ temple ఎటువంటి ఫౌండేషన్ కూడా వేయకుండా అప్పట్లోనే ఇంటర్లాకింగ్ సిస్టమ్ యూజ్ చేసి కట్టారు. ఈ సీలింగ్ పైన కనిపిస్తున్న పెయింటింగ్స్ అన్ని కూరగాయలు ఇంకా పళ్ళ రసాల నుండి సేకరించిన రంగులతో 1538లో వేశారంట. ఆల్మోస్ట్ 450 డిజైన్స్ ఉంటాయి ఈ ఒక్క మండపంలోనే. 500 ఇయర్స్ బ్యాక్ చేసిన పెయింటింగ్స్ ఇవన్నీ. ఇది వచ్చేసి లతా మండపం. 40 పిల్లర్స్ మీద 96 యూనిట్ డిజైన్స్తో చెక్కారు ఈ మండపాన్ని. వీటిలోని డిజైన్స్ని మనం ఇప్పుడు lepakshi డిజైన్స్ అని శారీస్ మీద, క్లాత్స్ మీద చూస్తూ ఉంటాం. ఈ సీతమ్మ వారి పాదాల బొటన వేలు నుండి ఎప్పుడూ నీరు ఊరుతూ ఉంటుందంటారు. ఇక ఇక్కడ అసంపూర్ణంగా నిర్మాణం మధ్యలో ఆపేసిన కళ్యాణ మండపాన్ని మనం చూడవచ్చు. ఈ మండపంలో శివపార్వతుల కళ్యాణ గాథ చెక్కబడింది. ఇదే నాగలింగం. 7 పడగలతో ఉన్న ఈ నాగ శివలింగాన్ని ఏకశిల మీద కేవలం 2 గంటల్లో చెక్కారంటే మీరు నమ్ముతారా? అంత ఫాస్ట్గా చెక్కడం చూసి ఆ శిల్పుల తల్లి ఆశ్చర్యపడిపోతుంది. అలా ఆవిడ కంటి దృష్టికి ఆ విగ్రహం 3 చోట్ల పగిలిందంటారు. ఇవండి lepakshi temple విశేషాలు. వీడియో నచ్చితే ప్లీజ్ like చేయండి, అలాగే share చేయండి. Thanks for watching.